హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే నైట్ అంతా నిద్ర పట్టలేదు, అసలు రింగ్ పోయింది, ఎట్లా ఏమవుతుంది అని చెప్పేసి ఫుల్ టెన్షన్తో ఉన్నా కదా. నేను కారు ఎక్కుతూ ఉంటేనే ఇంకా మా వారు ఏమంటున్నారు అని అంటే, ఇగో తీసుకో నీ రింగ్ ఎక్కడ పోలేదు అని అంటున్నాడు. అంటే ఏమైంది అని అంటే, కిందనే పడుంది ఆ కార్లో కింది సైడు అని చెప్పేసి, కింద పడుంది అనలేదు, ఇగో ఇక్కడ పెట్టుంది కార్లో, ఇగో పైన సైడు అని అన్నాడు. నేనన్నా పైన సైడ్ ఎక్కడ అసలు నేను పైన పెట్టనే పెట్టలేదు, నేను నా చేతి నుంచి అసలు తీయనే లేదు అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. తర్వాత నిజం చెప్పు ఎక్కడ ఉండే అని అంటే, కింద పడి ఉంది కింది సైడు అని అన్నాడు. ఇక మొత్తానికైతే దొరికింది కదా, ఫుల్ హ్యాపీ అనమాట. అసలు ఒక సైడ్ నుంచి అనుకుంటున్నా పాపికొండలకు వెళ్దామా, క్యాన్సిల్ చేసుకున్నాం, వేస్ట్గా టికెట్ తీసుకున్నాము, అసలు రింగ్ పోయిందనే బాధలో పోయి ఎంజాయ్ కూడా చేయలేము వేస్ట్గా అసలు అని చెప్పేసి అనుకుంటున్నా. కానీ రింగ్ అయితే దొరికింది చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. అది అదే రింగు ప్రధాన ఉంగరం పక్కన మీకు కనిపిస్తుంది కదా, అది అంత ఇష్టం, అది పెళ్ళిలో పెట్టింది, పోతే ఎంత బాధగా అనిపిస్తుంది. ప్లస్ అలాగే ఇప్పుడు ఏమైనా గోల్డ్ రేట్ తక్కువ ఉందా చెప్పండి, నలభై లక్ష నలభై ముప్పై వేలు అని అంటే అది నలభై వేల రింగు. ఇప్పుడు అటు మనీ పోతే ప్లస్ నాకు పెళ్ళిలో పెట్టిన నా మెమరీ కదా, అందుకే మస్తు బాధ అనిపించింది. మొత్తానికైతే దొరికినాక నిన్న ఫస్ట్ ఫస్ట్ కార్ ఓపెన్ చేయగానే ఫస్ట్ వెళ్ళేసి చూసిండట, అక్కడ ఉండే, ఇంకా తీసి పైన పెట్టి నాతో చెప్పిండ్రు. తర్వాత మేమైతే ఇక్కడ ఇంకా మాకు టైం లేకుండే కదా అక్కడ కార్లో రెడీ అవ్వడానికి, అదే మీ రూమ్లో రెడీ అవ్వడానికి, మేము నది స్నానానికి వెళ్ళేసి రాగానే ఇంకా చెప్పేసినాము మా ఫ్రెండ్ వాళ్ళకి, అరే లేట్ అవుతుందిరా మేము వెళ్ళిపోవాలి నైన్ వరకు అని అంటే, సరే మీరు వెళ్ళండి, అప్పటికే అంటున్నారు మీరు తొందరగా వెళ్ళండి, నైన్ నైన్ థర్టీ వరకు వెళ్ళిపోండి అని అంటే, మనకు two and half hours two hours journey అనమాట భద్రాచలం నుంచి. ఇంకా మేము అందుకే అక్కడ వెయిట్ చేయకుండా తొందర తొందర బట్టలు తీసేసుకొని కార్లోనే రెడీ అయిపోయినాము. వచ్చేసరికి అయితే ఎవ్వరు రాలేదు, ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. ఏంటి చూ ఎవరు రాలేదు ఇంత ఇంత అంటే వస్తాయి వస్తాయి. మేము వచ్చేసరికి జస్ట్ రెండు మూడు కార్లే వచ్చినాయి, అప్పుడే స్టార్ట్ అయినాయట. పార్కింగ్కి అయితే మనకి ఏం కష్టం కాకుండా మంచిగా లైన్గా బాగా కార్లు అయితే పెట్టిస్తున్నారు. ఇక్కడికి వచ్చి చూసేసరికి అన్నీ ఒక పది పదిహేను బోట్లు ఉన్నాయి చూడండి, లైన్గా పది పదిహేను దాకా ఉన్నాయి ఈజీగా. మాకేమో హరిత బోట్ వచ్చింది, హరిత అదేమో ఏపీ అదే గౌటు గౌటు బోట్ అట. హరిత అంటే మనకి మొత్తం గ్రీనరీ కదా, మొత్తం చెట్లు చెట్లు పెట్టేది కదా హరిత. మాకు చెట్లు ఉన్నాయి లోపల, బోట్కి అయితే చెట్లు అక్కడక్కడ కుండీలు పెట్టారు. హరిత బోటు చాలా మంచిగా అనిపించింది. పోగానే ఫొటోస్ అయితే దిగినాం. ఇసుక బాగుంది, ఇసుక దగ్గర ప్లస్ మాకు హరిత అనే బోటు దగ్గర మేము ఫొటోస్ దిగినాము. అసలు పాపికొండలు ఇంత దూరం ఉంటుందా అని కూడా తెలియదు. భద్రాచలం అని అంటే ఏ భద్రాచలం పక్కనే ఒక ఐదు పది నిమిషాలేమో అనుకున్నా, పర్ణశాల కూడా పక్కనే ఐదు పది నిమిషాలు కావచ్చు అనుకున్నా. కానీ పర్ణశాలకు గంట టైం, గంట గంటన్నర గంటన్నర టైము, పాపికొండలు రావడానికి కూడా మనకు రెండు గంటల టైము. అసలు ఏమో ఎక్కడో ఉన్న ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ నాకైతే వీటి గురించి. తర్వాత ఇంకా మా టికెట్ మా హరిత బోటుకి టికెట్ తీసుకునే అతను, అంటే మేము మనం మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము, కానీ వాళ్ళన్నీ చెక్ చేస్తారంట, మన ఆధార్ కార్డ్ అవి ఇవన్నీ మన ఐడి చెక్ చేసి మనల్ని లోపలికి పంపిస్తారు. ఆయన ఇంకా రాలేదు, లేట్ అయ్యింది అని చెప్పేసి మేము లోపలికి వచ్చేసినాం అనమాట. మా వారు ఉండన్నారు, ఇక్కడ ఎంతసేపు నిల్చుంటారు, పై కూర్చోపోండి ముందట మీకు నచ్చిన సీట్లలో, మళ్ళీ అందరు ఫిల్అప్ అయిపోతే మీరు కూర్చోలేరు అని చెప్పేసి అనగానే మేము లోపల బోట్లకి ఎక్కినాము. కానీ ఆడ ఎక్కొస్తలేదు, జారుతుంది. మేము మెల్లగా ఎక్కినాము. ఎక్కి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఎంత మంచిగా అనిపించిందో అసలు ఎక్కుతా ఫస్ట్ టైం బోట్ ఎక్కడం, ఇంత పెద్ద బోటు ఎప్పుడు వినడమే బోటు బోటు అని చెప్పేసి, కానీ ఇంత పెద్ద బోట్లో ఫస్ట్ టైము మంచిగా అనిపించింది. పక్కన బోటు మీకు చూపిస్తున్నాను మొత్తం క్లియర్గా. ఇంకా ఆయన ఈ టికెట్ అదే టికె అంతా ఐడి ప్రూఫ్ అంతా చేయించుకొని ఆయన మెల్లగా వచ్చారనమాట. మేము ఎక్కేసరికి ఒక్క మా వాళ్ళు కూడా మేము దిగుతూ ఉంటేనే ఫొటోస్ వాళ్ళు మా పక్కన దిగి వాళ్ళు ఫస్ట్ ఎక్కిర్రు, ఒక టూ కపుల్స్ ఉన్న వాళ్ళు. తర్వాత మా వారు ఉండి బాయ్ నేను వెళ్ళిపోతున్నా, నేను వేరే బోట్లో వస్తున్నా అని చెప్పి అంటా ఉంటే వీళ్ళు వద్దు ఏడుస్తున్నారు నువ్వు అట్లా చెప్పక అనేసి, తర్వాత బంటి ఏడుస్తున్నాడు నేను వేరే బోట్కి వెళ్తున్నాను అనగానే, తర్వాత బాయ్ పప్ప బాయ్ పప్ప అని తర్వాత ఇంకా వీళ్ళతో చెప్తూనే ఉన్నా మా వారు వచ్చేసారు అనమాట. ఇంకా నేనైతే మీకు చూపిస్తా చూడండి బోటు మొత్తంలో. మేము మేమైతే ఫస్ట్ థర్డ్ సీట్లో కూర్చున్నాము, ఎందుకంటే ముందైతే మంచిగా అంతా కనిపిస్తుంది, ప్లస్ వెనక సైడ్ కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి. హరిత అంటే అదిగోండి చెట్లు అన్నీ బోట్కి బోట్లో అంతా చెట్లు ఉన్నాయి మంచిగా. ఇంకా మా వారైతే టికెట్ ఓకే చేసుకొని పైకి వచ్చేసారు అనమాట. వీళ్ళు మేము నైన్ థర్టీ వరకు అక్కడ ఉండాలి, టెన్ వరకు వెళ్ళిపోతే అని అన్నయ్య వాళ్ళు చెప్పంగానే మేము ఏం చేసినాం, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాము, ఎక్కడ ఆగకుండా వచ్చేసినాము. కానీ చూస్తే వాళ్ళని అడిగితే ఏంటిదట అంటే లాస్ట్ లెవెన్ థర్టీ వరకు చూస్తారట వాళ్ళు. లెవెన్ థర్టీ వరకు చూసి దాని తర్వాత వెళ్ళిపోతారంట, ఎంత ఉన్నా లేకున్నా కానీ. మాకు తెలియదు కదా, మేము నైన్ థర్టీ వరకే రీచ్ అయినాం. తర్వాత మళ్ళీ లోపల టూ అవర్స్ వెయిట్ చేసినాము. అసలు ఎవరైనా వస్తారా రారా ఏంది అసలు అని అనుకున్నా, కానీ వీకెండ్ అయ్యేసరికి అందరు చాలామంది వచ్చిండే, నిండిపోయింది. మేము ఇంకా అందులోనే మనకు నైన్ ఫిఫ్టీ టికెట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకు అని అంటే వాళ్ళు భద్రాచలం నుంచి ఒకవేళ రిసీవ్ చేసుకుంటే మనల్ని ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, మన కార్లో మనం అక్కడ దాకా వెళ్తే నైన్ ఫిఫ్టీ రూపీస్. కానీ అన్నీ అందులోనే టిఫిన్స్ లంచ్ అంతా. ఫస్ట్ అయితే టిఫిన్ తిన్నాము, ఉప్మా ఉంది, తర్వాత ఇడ్లీ ఉంది, రెండు మంచిగా ఉన్నాయండి, చాలా బాగా పెట్టారు ఫుడ్ మాత్రం బాగా పెట్టారు. ఎట్లుంటుందో ఎట్లా చేస్తారు అనుకున్నాను, మన ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఫుడ్ లానే అనిపించింది, మరీ అంత ఘోరంగా ఏం లేదు, బాగుండే. మేము ఫస్ట్ దిగా మేము ఫొటోస్ దిగినాం, వెనకాల మెల్లమెల్లగా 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 అందరు వస్తూ ఉన్నారు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. మేమైతే అసలు నేనైతే మనము నిజ వెళ్ళాలండి కొన్ని కొన్ని ప్లేసెస్కి, ఎందుకులే అనుకుంటాం కానీ పాపికొండలు సూపర్ అంటే సూపర్ ఉంది, మస్తుంది. మళ్ళీ వాళ్ళు లోపల ఈవెంట్ చేపిస్తున్నారు, ఈవెంట్స్ ఒక టూ అవర్స్ దాకా మనము లోకం మర్చిపోతాం తెలుసా. పాపికొండలను చూడడం కూడా మనం మర్చిపోతాం, పాపికొండలు చూడడం మనం ఈవెంట్నే చూస్తూ ఉంటాం, వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు ఈవెంట్ని. మళ్ళీ ఇక్కడైతే అందరికీ లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు, కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే పోనీయం బోటు అని చెప్పేసరికి అందరం లైఫ్ జాకెట్ వేసుకుంటున్నాం. ఎందుకంటే మన సేఫ్టీ కదా, మన కోసం మనకు మంచికే కదా అని చెప్పేసి అందరం లైఫ్ జాకెట్ వేసుకున్నాము. బంటికి అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఇక్కడ ఈవెంట్ అదిగోండి ఈవెంట్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళు చెప్తున్నారు మీరు మీ మంచిగా వేసుకోండి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి, ఎవరు స్టై సైడ్స్కి నిలబడొద్దు, అందరు మంచిగా కూర్చొని ఉండాలి అని చెప్పి. మన బోటు మాత్రం ఫైవ్ అవర్స్ నీళ్ళలోనే ఉంటుంది, వెళ్ళడం టూ అండ్ హాఫ్ అవర్స్ లోపల, మళ్ళీ రావడం two and half hours, five hours. నిజంగా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ పోవడము, మళ్ళీ రిటర్న్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రావడము. నేను షాక్ అయిన, వాటర్లోనే మనం ఇంతసేపు ఉండాలా అని చెప్పేసి. చూసిర్రా బోటు మొత్తం నిండిపోయారు అప్పుడే, అందరూ వచ్చేసిండ్రు. మేము అంటే కరెక్ట్ లెవెన్ ట్వంటీ లెవెన్ ఫిఫ్టీన్కి బోట్ స్టార్ట్ అయింది. నైన్ థర్టీ అంటే మేము క్వార్టర్ టు టెన్ వరకు వచ్చినాం కదా, నైన్ థర్టీ వరకు. లెవెన్ ట్వంటీ లెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయింది. ఇక బోటు అంద మేము వెళ్తా ఉంటే బాయ్ చెప్పండి పక్కన బోటు వాళ్ళకి అనేసరికి బాయ్ చెప్తున్నాము. బోట్ అయితే స్టార్ట్ అయింది. వాటర్లో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళడము, మళ్ళీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రిటర్న్ రావడము. ఎంత బాగా వచ్చిందో అసలు, మనం వాటర్లో వెళ్తున్నాం అనే ఫీల్ కూడా ఉండదు, అంత మంచిగా అనిపిస్తుంది. కొండల మధ్యలో వాటర్లో చాలా లోతు ఉంటుందట అండి, ఒక నాలుగు బిల్డింగ్ల లోతు అంత వాటర్ ఉంటాయంటే బోటే ఈజీగా మునిగిపోతుంది అని అంటే మీరు అర్థం చేసుకోండి. రెండు బోట్లు మునిగిపోయేంత, రెండు మూడు బోట్లు మునిగిపోయేంత డీప్ ఉంటుందట. ప్లస్ వెడల్పు కూడా చాలానే ఉంటుంది. తర్వాత ఇక్కడైతే ఈవెంట్ అంటే మొత్తం డ్యాన్సులు, ఫస్ట్ వాళ్ళ డ్యాన్సులు చేస్తారు. ఫస్ట్ పాటకు డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారు తెలుసా అండి. నలుగురు ఉన్నారు వీళ్ళు డ్యాన్స్ చేసేవాళ్ళు, వాళ్ళు బయట ఈవెంట్స్ కూడా చేస్తారంట చెప్పిండ్రు. డ్యాన్స్ స్టార్ట్ చేసారు. అన్నీ సాంగ్స్ తోటి పెడదాం అనుకున్నా కానీ అన్నీ కాపీరైట్ క్లెయిమ్ వచ్చి వస్తాయి, అందుకే దాని బదులు ఈ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది బెస్ట్ కదా అని చెప్పేసి అనుకున్నా. తర్వాత వాళ్ళు డ్యాన్స్ చేసిన తర్వాత ఇక్కడ ఎంతమంది కపుల్స్ వచ్చారు అని అడిగిండ్రు. అయితే ఒక టెన్ మెంబర్స్ కపుల్స్ వచ్చిండే. ఆ కపుల్స్లో నుంచి ఏజ్ ఎక్కువ ఎవరైతే ఎక్కువ ఇయర్స్ అయిందో అట్లా వాళ్ళని సెలెక్ట్ చేస్తే అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు సెలెక్ట్ చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంట వాళ్ళ మ్యారేజ్ అయ్యి, వాళ్ళని సెలెక్ట్ చేసి మన మ్యారేజ్లో ఎట్లా అన్నీ చేసి పాట ఉంటుంది కదా, పిటికిల పిటికిట తలంబ్రాల పెళ్ళి కూతురు అని, ఆ సాంగ్ పెట్టి మంచిగా సేమ్ పెళ్ళిలో చేసినట్టే చేసి చేపించారు. వాళ్ళు చాలా ఎమోషనల్ అయ్యారు. తర్వాత ఈయనను ఎందుకు లేపుతున్నారు అని అడుగు అంటున్నారా, ఇప్పుడు ఈయనతోని డ్యాన్స్ చేపిస్తారు. డ్యాన్స్ చేపిస్తామని నిన్ను పిలుస్తున్నారు, మీరే చిన్నబాబుని ఎత్తుకున్న తండ్రి మీరు రావాలి అని చెప్పేసి అనగానే ఒక ముగ్గురు పేర్స్ని సెలెక్ట్ చేసిర్రు. ఆ పక్కన మధ్యలో ఇక నేను మధ్యలో పెట్టేసిర్రు అనమాట. మీ వైఫ్ని మీరు ఏమని పిలుస్తారో రండి అనగానే ప్రియా అనగానే ప్రీ పీ పీకాసో చిత్రమా పాట పెట్టిరనమాట నేను వెళ్ళేటప్పుడు. ఇంకా తర్వాత ఏంది ఈయనకి డ్యాన్స్ రాదు, నాకు నవ్వు వస్తుంది, నేనేమో ఫుల్ డ్యాన్స్ చేస్తా, ఈయనేమో డ్యాన్స్ రాదు, ఇప్పుడు ఎట్లా డ్యాన్స్ చేయడము అని. ఇంకా తర్వాత లైన్గా అడుగుతున్నారు, మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది అని అంటే థర్టీనో ఫోర్టీనో అని అంటున్నాడు. మీరు కూడా మర్చిపోయారా, పక్కన వాళ్ళు కూడా మర్చిపోయారు. ఈ నేను అడిగితే ఏ థర్టీనో ఫోర్టీనో అనేసరికి లేదు లేదు ఫోర్టీన్ ఇప్పుడు కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఇయర్లో ఫిఫ్టీన్ అట్లా ఇట్లా అనేసరికి అవునా అని చెప్పి లాస్ట్కి అయితే డ్యాన్స్ చూడండి నవ్వు వచ్చింది అసలు. ఆయన మేము చేసినట్టే చేయండి. ఆయన పక్కన వైట్ చెక్స్ వేసుకున్న అతను అమ్మాయి, నేను అబ్బాయి, అమ్మాయిలందరూ చెక్స్ వేసుకున్న అతన్ని ఎట్లా చేస్తే అట్లా చేయండి అని అన్నాడు. మా వారు ఎట్లా చేస్తారని నేను మా వారినే చూసుకుంటున్నా, నవ్వు వచ్చింది. ఇక్కడ ఏం పాట మీద చేస్తున్నామంటే వాన వాన చిరంజీవిది ఏదో సాంగ్ ఉంటుంది కదా, చెలియ చూపులే మనకి వనకగా ఏదో ఏదో హాయ్ వాన వాన విల్లు ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పైన అనమాట. మా వారిని చూడండి డ్యాన్స్ వేయని భలే అనిపించింది, క్యూట్గా అనిపించింది అసలు. మా వారు ఎక్కడ డ్యాన్స్ చేయరు కానీ ఇక్కడ మంచిగా చేసారు కదా డ్యూయట్, చాలా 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 హ్యాపీగా అనిపించింది, మస్తు అంటే మస్తు హ్యాపీగా అనిపించింది. హనీ వీడియో తీసింది, పాపం తనకు సరిగ్గా తీయరాలేదు కానీ ఏదో ఇంకా క్యాప్చర్ చేసింది, ప పర్లేదు. కొంచెం సేపు వీడియో చూసినప్పుడు డిసప్పాయింట్ అయినా సరిగ్గా తీయలే బేటా అని చెప్పేసి తర్వాత ఇక ఊరుకున్నా అనమాట. ఇంకా ఏం చే మీరు చేతి తీసుకొని చేతికి చేయగానే ఫుల్ నవ్వు వచ్చింది. తర్వాత ఎంత బాగా అనిపించింది ఆ ఈవెంట్ మొత్తం. ఈవెంట్ మనం కొద్దిసేపటి దాకా అసలు వాటర్లో వెళ్తున్నాము, పాపికొండలు వెళ్తున్నాము అని అసలు అలాంటి ఫీలే ఉండదు. మనం ఈవెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం, మనల్ని వాళ్ళంతా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా మా డ్యాన్స్ చూడండి, ఒకటే చేసుడు చేస్తున్నాం కదా, నవ్వొచ్చింది. తర్వాత ఏమన్నారు అని అంటే కూర్చోవాలి, కూర్చొని చెయ్యాలి అని అన్నారు. తర్వాత ఇంకో లాస్ట్కి వచ్చేసరికి ఎత్తుకొని రెండు రౌండ్లు తిరిగి తీసుకొని వెళ్ళిపోవాలి అని అన్నారు. వామ్మో ఇది ఎక్కడిది అని అని చెప్పేసి పక్కన అన్నయ్య వాళ్ళు ఏందో ఏంటిదంటే కొంచెం బక్కగా ఉన్న అమ్మాయి కాబట్టి బక్కగా ఉండేసరికి ఆమెని మూడు రౌండ్లు తిప్పిండు, తీసుకెళ్ళిపోయిండు. మా వారు నన్ను ఎత్తుకోవాలి అనేసరికి అందరు పక్కన నుండి అసలు ఇంపాసిబుల్ అనేసరికి అలా నేను కూడా ఎత్తుకోండి అంటే నేను పక్కన నా సీట్లో పోయి నేను కూర్చుంటా అనేసరికి ఆయన ఒక పోజ్ చూపించిండు. ఏంటిదంటే మీరు కూర్చోండి, వినయ విధేయ రామలాగా ఎక్కాలి అని అంటే అంత సీన్ లేదు అనేసరికి మళ్ళీ కూర్చొని కిస్ ఇచ్చి తర్వాత హగ్ చేసుకొని ఇలా ఇలా చేయండి అని అన్నారు. అదే భలే అనిపించింది. తర్వాత ఇంకా thank you అందరికీ అని చెప్పేసి కూర్చోబెట్టేసిండ్రు.
ఈ అసలు కొన్ని కొన్ని మర్చిపోము ఇక. ఈ దీని ఇదైతే నేను అసలే మర్చిపోను. పాపికొండల ఈవెంట్ కానీ ఈ పాపికొండలది కానీ అస్సలు మర్చిపోను. చూడండి కొండల మధ్యలో వాటర్ నేను ఎప్పుడు టీవీలో చూడడం, ఎవరైనా చూపిస్తే చూ అంటే వీడియోస్లో చూడడం తప్ప కానీ ఫస్ట్ టైం వెళ్ళిన హ్యాపీగా. మా వారు కూడా ఫస్ట్ టైం అంట, తను ఎప్పుడు రాలేదంట. అన్నయ్య వాళ్ళు అన్నారు, మా ఫ్రెండ్ వాళ్ళు, మీరు ఫస్ట్ వెళ్తే కొల్లి కపుల్స్ వెళ్ళండి, ఇంకా మీరు అసలు పక్కన వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోరు, అట్లా మీరు ఎంజాయ్ చేస్తారు, మీకు మస్తు అనిపిస్తుంది అనేసరికి అవునా అని. వెనకాల మా సైడ్ బోట్లు వస్తున్నాయి చూసిర్రు కదా, వాటర్ బోట్లు. తర్వాత ఇటు సైడ్ క్రాస్, ఇప్పుడు ఇట్లా అని ఇట్లా క్రాస్ అవుతుంది. అసలు ఎట్లుంది తెలుసా, మనం ఫోటోలు దిగడానికి వీడియోలు తీసుకోవడానికే సరిపోతాం. ఫస్ట్ కోసేపు అందరము లైఫ్ జాకెట్స్ వేసుకున్నాము, తర్వాత అందరం తీసి పడేసినాము ఒకరి తర్వాత ఒకరు. మేమైతే డ్యాన్సులు చేసేయడానికి వెళ్తున్నాం కదా అని తీసేసినాం. అట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. మమ్మల్ని కాదు, ఫస్ట్ ఇయర్లో ఇయర్స్లో పెద్ద మ్యారేజ్ అయిన వాళ్ళని పిలిచిర్రు, తర్వాత మమ్మల్ని పిలిచిర్రు, తర్వాత యంగ్ యంగ్ యంగర్స్ని పిలిచిర్రు, తర్వాత బాయ్స్ని పిలిచిర్రు. అట్లా ఒక్కొక్క ఉన్న వాళ్ళ ఆ బోట్లో ఉన్న వాళ్ళందరితోని ఒక్కొక్కసారి ఒక్కొక్క ఈవెంట్ చేయించారు. చిన్నపిల్లలతో కూడా చేయించారు. ఈ ఈ బ్లాగ్లో పెట్టట్లేదు, నేను నెక్స్ట్ బ్లాగ్లో పెడతా అది చూడండి. ఇక్కడ ఏంటిది అని అంటే మనం కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ శివాలయం ఉంటుందంట, చిన్న శివాలయము. ఆ శివాలయంకి వెళ్ళి బెల్ ఒకటేసారి కొట్టాలంట. మళ్ళీ మనం వస్తూ వస్తూ ఉంటే కొన్ని గ్రామాలు చూపించారు, అవన్నీ ముంపున గురు ఫస్ట్ ముంపు గు గురైతాయట అవన్నీ గ్రామాలు బాగా వాటర్ వర్షం పడితే. కొన్ని భద్రా ఫస్ట్ భద్రాచలంలో ఉండేనంట, మన తెలంగాణలో ఉండేనట. ఎప్పుడైతే డివైడ్ అయినాయో అప్పటి నుంచి తెలంగాణ ఆంధ్ర ఎప్పుడైతే డివై డివైడ్ అయినాయో అవన్నీ ఆంధ్రాకి వెళ్ళిపోయినాయంట. ఆ గ్రామాలన్నీ రెండు వందల చిల్లర గ్రామాలు అవన్నీ ఆంధ్రాకు. ఎక్కువ వర్షాలు పడితే మాత్రం అవన్నీ మునిగిపోతాయి. అక్కడ వాళ్ళకు కరెంట్ కానీ మన వెళ్ళడానికి రోడ్లు కానీ ఏముండేయంట. వాళ్ళు బోట్లు ఆధారంగా నైట్ అయితే ఏదో లైట్ పెట్టుకొని అదే దీపాలు పెట్టుకొని ఉండి బ్రతుకుతారంట వాళ్ళు. అసలు చెప్తా ఉంటే భలే అనిపించింది కొన్ని కొన్ని. మళ్ళీ అక్కడ జనవరి నుంచి మనం నైట్ నైట్ స్టే చేయొచ్చట, చేసి ఎంజాయ్ కూడా చేయొచ్చు అని చెప్పేసి ఒక దగ్గర చూపించారు. సినిమాలు కూడా రంగస్థలము ఇంకా కొన్ని కొన్ని సినిమాలు చూపించారు. నేను ఇక వీడియో దాంట్లోనే ఉండిపోయాను కదా, నేను అంత వినలేదు. ఇక్కడ శివాలయం దగ్గర వాటర్ ఎప్పటికి వస్తూనే ఉంటాయట, వన్ ఇయర్ మొత్తం ఎక్కడి నుంచి వస్తాయో తెలియదట, కానీ వన్ ఇయర్ మొత్తం వస్తాయట. ఆ వాటర్లో మీరు కాళ్ళు కడుక్కొని మీరు మంచిగా లోపలికి వెళ్ళండి శివాలయం. కానీ లోపలికి వెళ్ళినాము. ఇంకా గంట మాత్రం ఒకటేసారి కొట్టాలట. ఇక్కడ తెలుసా వాళ్ళు డబ్బులు పెట్టనియరట, హుండీ కూడా ఉండదట, అసలు ఏం చేయనియరట. మంచిగా అనిపించింది.
లోపల శివాలయం ఉంది, టెంపుల్, శివుడు ఉన్నాడు. రాతి రాతితోటి పైనుంచి పడుతున్నాయి వాటరు, సూపర్ ఉండే. ఇంకా తర్వాత అక్కడ దర్శనం చేసుకొని పిల్లల్ని ఫోటో దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇక్కడ బోట్ అయితే ట్వంటీ మినిట్సే ఆగుతుంది అని చెప్పేసరికి తొందర తొందరగా ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ వాళ్ళ దగ్గర మంచిగా చేతితో చేసిన బుట్టలు ఉన్నాయి, ప్లస్ షిప్ ఉంది. షిప్ అడిగిన టూ హండ్రెడ్ అన్నారు, ఇంకా వన్ ఫిఫ్టీకి ఇవ్వరా అంటే సరే అని చెప్పేసి పక్కన బుట్ట బాగా నచ్చింది నాకు. ఫ్లవర్స్ పెట్టడానికి దేవుడికి పూజ చేసుకున్నప్పుడు ఫ్లవర్స్ తెంపుకోవచ్చు కదా అని చెప్పేసి బుట్ట తెచ్చుకున్నా. ఏదైనా మెమొరీ, ఏదైనా ప్లేస్కి వెళ్తున్నాను అంటే నేను అక్కడ నుంచి ఒక మెమొరీ తెచ్చుకుంటాను అనమాట. అంటే ఏదైనా ఒకటి నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అట్లా ఒక బుట్ట తెచ్చుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నాం. మా వారు ఫస్ట్ చూసి షిప్ వెళ్ళిపోయింది తెలుసా అని అన్నారు. ఓ నిజమా అని అనుకున్నా. తర్వాత చూస్తే వెయిట్ చేస్తున్నారు. ట్వంటీ మినిట్స్ అన్నారు కానీ వన్ అవర్ దాకా ఆపిండ్రు. మొత్తం చూసుకొని కాళ్ళకు అసలు ఎక్క ఎక్కుతానో లేదో, బురద కాలు, అదే స్లిప్పర్స్ హై హీల్స్ కదా జారుతాయేమో అని చెప్పేసి ఫస్ట్ చేతితో పట్టుకున్నా. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎక్కిన. ఇంక ఇప్పుడు అయితే ఇదే వీడియో, రేపటి వీడియో మళ్ళీ పెడతా, ఓకేనా? బాయ్.